ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ విధంగానే భిక్షువు సంకల్పించినటువంటి భిక్షు సంకల్పితులైనటువంటి జీవటుడు, బ్రాహ్మణుడు మొదలైనటువంటి వారు కూడా రుద్రుని యొక్క ఆజ్ఞనే అనుసరించారు. అనుసరించి వారి యొక్క అంటే వారి యొక్క స్వంత కల్పితమైనటువంటి వారి యొక్క స్వసంకలితమైనటువంటి స్థానాలనే చేరారు. అక్కడ చాలా కాలం భోగాలను అనుభవించారు. అనుభవించి రుద్రపురికి రాగలుగుతారు. అయితే గణరూపాలను ధరించి వారికి ఉచితమైనటువంటి వేషాలను భూషణాలను కూడా ధరించి అక్కడే ఉండగలుగుతారు. నిత్యం ప్రఫుల్ల నవకల్పలతాలయేషు రుద్రేణ శాఖ మురురత్న గులుచ్చకేషు నానా జగత్సు చ తదా శివపత్తనేషు విద్యాధరీష్వమర మరమౌ విధ రాశ్చరేజు. అంటే వారు అంటే ఆ రుద్రగణము రుద్రునితో కూడా కూడి రత్నస్తబక విరాజితములైనటువంటి ప్రఫుల్ల నవకల్ప లతాగృహాలలో కూడా మరి కైలాసము, వైకుంఠము, బ్రహ్మలోకాలలో కూడా విహారం చేస్తూ ఇంకా వివిధ రకాలైనటువంటి గీతాలను వాద్య నాట్య కుశలురు అయినటువంటి విద్యాధర స్త్రీల చేత చుట్టబడినటువంటి వారై దేవగణముల యొక్క నమస్కారాలను కూడా అందుకుంటూ చంద్రకళాధరుడై వెలయగలరు అని చెబుతూ, అంతేకాదు తేస్తైర్దేహైః పునస్తేషాం శేషభోగోత్ర వర్ణ్యతే తతో రుద్రగణాత్వాస్తి సంకల్పస్థిరతాక్రమః. కాబట్టి ఈ విషయమునందు ఇక్కడ శతరుద్రమూర్తుల యొక్క అంటే 100 రుద్రమూర్తుల యొక్క తర్వాత కూడా వారి యొక్క వృత్తాంతమైనటువంటి గణత్వంగా ప్రాప్తిని పొందినట్లుగా సంకల్పం యొక్క స్థిరత్వము అనేటువంటి ద్వారానే ఆ గణత్వ ప్రాప్తిని పొందినట్లుగా తెలియజేస్తూ, ఈ నిర్వాణ ప్రకరణమునందు గణత్వ ప్రాప్తి అనేటువంటిది ఈ పూర్వార్ధంలో శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేసి ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. ఈషదృష్టో యథాతేన భిక్షుణా చేతసి భ్రమః భూతం ప్రయత్నమే వైషా పృథక్కృత్వానుపశ్యతి. కాబట్టి ఓ రామచంద్ర, భిక్షకుడు ఏం చేశాడు? తన యొక్క చిత్తములో ఒకంత ఆలోచన చేశాడు. చింతించి తన యందే తన యొక్క గత ప్రారబ్ధాన్ని కూడా, అంటే పూర్వ ప్రారబ్ధాన్ని కూడా వేరుగా చూచి ఉన్నాడు కదా. వాస్తవానికి అది ఆత్మ కంటే వేరైనదా అంటే కాదు. అలాగే జీవులందరి విషయం కూడాను మరణకాలమైనా కూడా ఉద్బుద్ధమైనటువంటి ఏ స్వకర్మ అయితే ఉంటుందో ఆ కర్మే స్వప్నములాగానే మోక్షకాలం వరకు కూడా కనిపిస్తూ ఉంటుంది. యథార్థంగా అది చిదాకాశము కంటే వేరైనది ఎప్పటికీ కాదు. ఆత్మయే ఈ సంసార విభాగాలు అన్నింటినీ కూడా వేరు చేస్తుంది. అలా చేసి వాటిని పొందినట్లుగానే అగపడుతూ ఉంటుంది. దీనిని అన్నింటినీ కూడా మరి చనిపోయిన జీవుని స్వప్నములే అనదగుతాయి కదా. కాబట్టి ఓ రామ, ఈ రీతిగా అపరిచ్ఛిన్నమైన స్వరూపుడే అయి ఉన్నటువంటి జీవుడు పరిచ్ఛిన్నత్వము కలిగిన వాడై శరీర సమూహాలను రకరకాలుగా పొందు రీతిగానే నేను నీకు ఈ భిక్షుకోపాఖ్యానం ద్వారా తెలియజెప్పాను. కాబట్టి రామచంద్ర, భిక్షుకుడు ఒక్కడే కాదు, పూర్ణ స్వరూపమైనటువంటి ఆత్మ నుండి విచ్యుతులైనటువంటి జీవులందరూ కూడా ఏ పూర్ణ స్వరూపమైనటువంటి పరమాత్మతత్వం ఉన్నదో దాని నుండి జారినటువంటి జీవులందరూ కూడా మనం ఇప్పుడు దాకా చెప్పుకున్న రీతిగానే ఒక కోరిక నుండి మరొక కోరికను, ఒక మోహం నుండి మరొక మోహాన్ని పొందుతూనే ఉంటారు. ఈ విషయము మనకు ప్రతిదినము కూడా ఉత్పన్నమయ్యే స్వప్నావస్థ యందు అనుభవ సిద్ధమయ్యే ఉంటున్నది అని చెబుతూ పర్వత శిఖరము నుండి పడినటువంటి రాతి ముక్క మరి అధపతనాన్ని, అంటే పూర్తి కిందకు వెళ్ళిపోతుంది కదా, అధపతనాన్ని పొందుతుంది కదా. అలాగే పరమాత్మ నుండి జారినటువంటి జీవుడు కూడా ఈ సృష్టి స్వప్నం అనేటువంటి దృఢమైనటువంటి పతనాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఇంకా కూడా ఈ స్వప్నమున మరొక స్వప్నమును కూడా చూస్తూ ఉన్నాడు. ఇదే స్వప్నమైతే దీని యందు ఇంకో కలను గాంచుచూ ఉన్నాడు. ఇలాగా అభ్యంతరమున ఉన్నటువంటి మాయ వలన శైథిల్యమునందున్న ఒక స్వప్నము నుండి, అంటే స్వప్నము యొక్క చివరి భాగం వచ్చింది, కళ అంతరించే సమయంలో ఇంకో స్వప్నంలోకి వెళ్తాడు. అలాగే ఒక స్వప్నం నుండి మరి ఒక స్వప్నమున పడుచూ ఉన్నప్పటికీ కూడా ఒకప్పుడు ఎట్లాగో ఎక్కడనో యథార్థాన్ని తెలుసుకోగలుగుతాడు. అప్పుడే ఈ శరీర బంధాల నుండి విడివడి ఆత్మను పొందుతున్నాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు.
అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు, అహోను విషమో మోహో జీవస్యాస్యోపజాయతే యదా సుప్తస్య స్తోకే నానాకార వికారయా మిథ్యాజ్ఞానో గ్రయామిన్యా మాయయా విపతత్యలం. అంటే ఓ మునీంద్ర, నిజంగా కూడా విషయమైనటువంటి మోహము జీవునికి కలుగుతూనే ఉన్నది. అంటే ఆ మోహం ఎలా ఉన్నది? విషయ సంబంధమే కలుగుతూ ఉన్నది. ఏమీ కూడా ఎరుగకుండా నిద్రిస్తూ ఉన్నటువంటి వాడు మిథ్యా జ్ఞానము అనేటువంటి రాత్రి యందు, అంటే అబద్ధ జ్ఞానము అసత్యము అనేటువంటి రాత్రి యందు నానావిధ మార్పులతో కూడినటువంటి మనస్సు చేత భయంకరములైనటువంటి భేద భేద దృష్టులను తన యందే చూచుకుంటూ వాటినన్నింటినీ కూడా ఏమనుకుంటాడు? తనకంటే అవన్నీ కూడా ఇతరాలే అని తలుస్తాడు. అలా తలుస్తూ ఉన్నట్లుగానే ఈ జగత్తునందు అంతటా కూడా అన్నీయును ఎల్లప్పుడూ కూడా సంభవించుచూ ఉన్నవి అనే తమరు సెలవిచ్చి ఉన్నారు. అయితే ఓ మహాత్మా, దానిని నేను కూడా గ్రహించగలిగాను. తమరేమో సంభవయోగ్యమైనది అని చెప్పునది అనేటువంటిది అనుభవ సిద్ధమే. కానీ మహాత్ముడగు ఆ భిక్షకుడు వాస్తవంగా ఉన్నాడా లేక తాము కల్పించి చెప్పారా? యథార్థంగా తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. అర్ధరాత్రౌ సమాధిస్థి స్త్రీలోకే మటికామిమాం భిక్షురేకోస్తి నాస్తి ప్రేక్ష్య ప్రాతర్వదామ్యహం. ఓ రామచంద్ర, ఇది కల్పితమే అయినప్పటికీ కూడా నా యొక్క అంతర్దృష్టి కల్పితమగటం వలన మరి ఇది అబద్ధం అనేటువంటిది కాజాలదు కదా. అయినప్పటికీ కూడా సమాధిని అవలంబించి ముల్లోకాలను కూడా చూసి భిక్షకుడు ఉన్నది లేనిది కూడా నేను రేపు ఉదయమున నీకు నేను చెప్తాను అని చెప్పగా అప్పుడు శ్రీ వాల్మీకి మహర్షి అంటున్నాడు, ఓ భరద్వాజ, ఏమని? మునౌచయం కథంయతి బహిర్మధ్యాహ్న డిండిమః ఉదభూత్ప్రమయ క్షుబ్ధ ఘనగర్జిత మాంసలః తత్యజుః పాదయోస్తస్య పుష్పాంజలి పరంపరాః. అప్పుడు శ్రీ వాల్మీకి మహర్షి అంటూ ఉన్నారు, ఇదంతా వాల్మీకి భరద్వాజునికి అరిష్టనేమికి చెప్పేటువంటి విషయం. శ్రీ మరి వశిష్ఠ మునీంద్రులు ఈ దశరథ మహారాజ సభ శ్రీరాముని యొక్క వైరాగ్యానికి ఆయనకు కలిగినటువంటి విషయాలను ప్రబోధిస్తూ ఉన్నటువంటి దశరథ మహారాజ సభలో అనేక మంది నభశ్చరులతో కూడుకొని, మహామునులతో కూడుకొని, విశ్వామిత్ర మరి రకరకాలైనటువంటి గొప్ప గొప్ప మునీశ్వరులు వ్యాసునితో సహా కూడా కూడుకొని అక్కడ పలుకుతూ ఉండగా అప్పుడు వాల్మీకి మహర్షి ఈ విధంగా జరుగుతూ ఉన్నది అని చెప్తూ ఉన్నారు కదా. అప్పుడు భరద్వాజుణ్ణి ఉద్దేశించి, ఓ భరద్వాజ, వశిష్ఠ మునీంద్రుడు ఈ విధంగా పలుకుతూ ఉండగా అప్పుడు మధ్యాహ్న కాలము సూచించేటువంటి మరి ఘంటానాదాలు బయట వినబడినాయి. అవి ఎలా ఉన్నవి అంటే ఆ డిండిమ ధ్వనులు అవి ప్రళయకాల మేఘధ్వనులులాగానే, అంటే ఇది ప్రళయం సంభవించిందా అన్నట్లుగా మేఘం గర్జిస్తున్నది అన్నంత గంభీరంగా ఉన్నవి. అప్పుడు రాజులు పౌరులు వశిష్ఠ మునీంద్రుని యొక్క పాదాల మీద పుష్పాలు చల్లారు, నమస్కారం చేశారు. ఆ సమయమున వారు గాలికి కదల్చబడేటువంటి పువ్వులను రాల్చే వృక్షములలాగానే ఉన్నారు. ఎందుకు? గాలికి కదిలినప్పుడు పువ్వులతో ఉన్న వృక్షాలు కదిలితే పువ్వులు రాలిపోతాయి, అలా ఉన్నారు. అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి మునిశ్రేష్ఠులను అందరినీ పూజించారు. వారి వారి ఆసనాలపై నుండి లేచి నిల్చున్నారు. ఆ తర్వాత నమస్కారాల పరంపర అర్చించడంతో సభ ముగిసిపోయింది. పూర్వదినములాగానే ఖేచరులు అంటే ఆకాశములో చరించేవారు, భూమిపై నివసించేవారు కూడా వారి వారి స్వస్థానాలకు వెళ్ళడం కోసం బయలుదేరారు. ఇంకా వారు స్వగృహాలయందు దైనికమైన అంటే నిత్యకృత్యాలు యథాక్రమంతో ఆదరంతో చేయసాగారు. వారికి ఆ రాత్రి క్షణంలాగానే కల్పంలాగానే అంటే కూడా తోచసాగింది. కొంతమందికి ఆ రాత్రి క్షణంలో గడిచిపోయినట్లుంది, కల్పంలాగా కొంతమందికి చాలా ఎక్కువ సమయంలాగాను తోచసాగింది. ఈ విధంగా అంటే ఉపదేశము అర్ధసంధాన సుఖము వలన క్షణంగాను, మరలా రాముడేమి ప్రశ్నిస్తాడో వశిష్ఠుడేమి వచిస్తాడో అనేటువంటి ఉత్కంఠ వలన కల్పంగాను తోచింది. ఏ విధంగా అంటే ఆ యొక్క బోధా సమయంలో ఆ యొక్క అర్ధసంధానమైనటువంటి సుఖము వాటిని విని సంతోషపడుతూ క్షణంలో గడిచిపోయినట్లుగా అలా కొంతమంది గడిస్తే, మరలా కూడా రాముడు ఇంకా ఈ విషయాన్ని పురస్కరించుకొని ఏమి ప్రశ్నించబోతూ ఉన్నాడో, ఆయన ప్రశ్నలకు వశిష్ఠ మహర్షి ఎటువంటి సమాధానాన్ని ఇవ్వదలుచుకున్నారు అనేటువంటి ఉత్కంఠ వలన ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు వెళ్దాము, ఇంకా తెల్లవారదు అనేటువంటి ఉత్కంఠతో అది వాళ్ళకి కొంతమందికి కల్పంగా తోచింది, కొంతమందికి క్షణంలాగా తోచింది. ఈ విధంగా ప్రాతః పునః ప్రసృత కార్యే పరంపరేస్మి జ్ఞాతే జనే ఖచర భూచర భూత సంగ ఆఖ్యానలోకరచనేవ తదైవ తత్సా వన్యోన్య సంవదన పూజిత పూజ్యలోక. ఈ విధంగా ఓ భరద్వాజ, మరలా కూడా సూర్యోదయం అయింది కదా. అలా అవగానే జనులంతా కూడా ఏం చేశారు? వారి వారి కార్యార్థాలు నెరవేర్చుకునే నిమిత్తం అక్కడ ఇక్కడ కూడా తిరగసాగారు. అంటే ఆకాశములో చరించేటువంటి వారు, భూమి మీద నివసించేవారు కూడా సమూహాలు సమూహాలుగా మరలా కూడా దశరథుని యొక్క సభకి వచ్చారు. వచ్చి ముందు రోజులాగానే వ్యాఖ్యానం అంటే శ్రీ వశిష్ఠ గురుదేవుల యొక్క వ్యాఖ్యానాన్ని శ్రవణం అంటే ఆనందంగా వినడానికి శ్రవణోచిత రీతిగా సభలో తీర్చి కూర్చొని ఉన్నారు అని చెబుతూ, భిక్షున్యాయోత్ర సర్వేషు జీవేషు సమ ఉచ్యతే రాత్రావన్వేష్యత భిక్షోహ సభోత్థానం చ వర్ణ్యతే. అంటే సర్వజీవులు యందు కూడా భిక్షుక న్యాయం యొక్క సమానత్వము, రాత్రి యందు భిక్షుకుని అన్వేషించుటను కూర్చినటువంటి వశిష్ఠ మునీంద్రుని యొక్క విచారము, మరి సభ యొక్క ఉత్థానము మొదలైనటువంటి విషయాలు అన్నీ కూడా ఇక్కడ వర్ణించి తెలియజేసి ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు పూర్వార్ధమున విద్యోత్తర విస్మయ వర్ణనము అనేటువంటి దానిని గురించి వర్ణించి తెలియజేసి చేశారు అని తెలియజేస్తూ ఉన్నారు అని శ్రీ వాల్మీకి మహర్షి ఇంకా భరద్వాజునితో ఇలా అంటూనే ఉన్నారు. వశిష్ఠముని సంయుక్త విశ్వామిత్రాది సంయుతాః స్థితాః ఖేచరా సిద్ధౌగా విశ్రాంత నృపనాయకాః సరామ లక్ష్మణ శైవ తథైవాద సభాభవౌ సౌమ్యా సమ సమాభోగా శాంతవాతేవ పద్మిని. ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఓ భరద్వాజ, వశిష్ఠులు విశ్వామిత్రులు మొదలైనటువంటి మునులు ఆకాశమును చరించి విహరించేటువంటి వారు సిద్ధ సమూహాలు సభకు అరుదించి ఆసీనులయ్యారు. అలా కూర్చోగానే ఆ తర్వాత రాజులు వచ్చారు, సామంతులు వచ్చారు, రామలక్ష్మణులు కూడా వచ్చి కూర్చున్నారు. అప్పుడు ఆ సభ మరి గాలి లేనటువంటి సరోవరంలాగానే తోస్తూ ఉన్నది. గాలి లేకపోతే సరోవరం నిశ్చలంగా ఉంటుంది కదా, అలాగే సౌమ్యమైనటువంటి నిస్తబ్ద భావాన్నే ధరించింది. వశిష్ఠ మునీంద్రుడప్పుడు ఎవ్వరి యొక్కయు ప్రశ్నను కోరకుండానే ఆయన చెప్పడం ప్రారంభించాడు. దయాపరవశులైనటువంటి సాధు పురుషులు బలాత్కారముగానైనా సరే బోధిస్తారు కదా. అవతల వాళ్ళను ఉద్ధరించాలి, వాళ్ళ యొక్క జ్ఞానాసక్తి చూసినటువంటి వారు వాళ్ళు ప్రశ్న చేయక మునిపే వారు దయతో కూడి వారికి జ్ఞానాన్ని ఇంకా కూడా అందించి పెంపొందించాలి అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి సాధు పురుషులు వాళ్ళకి బలవంతంగా ఒత్తిడి చేతనైనా సరే బోధిస్తారు. అలా బోధించేటప్పుడు ఇలా బోధిస్తూ ఉన్నారు అని శ్రీ వాల్మీకి మహర్షి భరద్వాజునితో చెప్పారు. అప్పుడు శ్రీ వశిష్ఠులు ఏమంటూ ఉన్నారు? రాజన్ రఘుకులాకాశ శశాంక రఘునందన వ్యోమయ జ్ఞాననేత్రేణ సా భిక్షు ప్రేక్షితశ్చిరం. ఓ రాజా, రఘుకులాకాశచంద్ర రఘునందన, నిన్న నేను ఆ భిక్షకుని కొరకు జ్ఞాననేత్రము చేత చాలా అన్వేషించాను. నా యొక్క జ్ఞానము చేత ఎక్కడెక్కడో వెతికాను. వెతికి ధ్యానేనాహం చిరం భ్రాంతాస్త్రాదృగ్భిక్షు దృక్షయా ద్వీపాని సప్త విపులాం కులశైల సపర్వతాం. ధ్యాన మార్గమున నేను ఆ భిక్షుకుని కొరకు వెదకుచూ సప్త ద్వీపాలు కూడా సప్త కుల పర్వతాలు కూడా నిండిపోయినటువంటి ఈ పృథ్వీ భాగము, ఈ భూభాగం అంతటా కూడా నేను పరిభ్రమించాను. ఆ భిక్షకుడు కనబడనంత దనుక నేను అట్లు తిరుగుతూనే ఉన్నాను. ఎలాగంటే మనోరాజ్యము బయట ఎలా దొరుకుతుంది? మానసికమైనటువంటి ఏ సంకల్పితమైతే ఉంటుందో అది బయట దొరుకుతుందా? అసలు ఎలా దొరుకుతుంది? కాబట్టి తర్వాత రాత్రి మూడవ జామున వాతాహతమగు సముద్రంలాగానే నేను సమాధి యోగము చేత ఉత్తర దిక్కునికి వెళ్ళాను. వెళ్తే అక్కడ వల్మీకమును అంటే అక్కడ ఒక పుట్ట అనేటువంటి జనపదాన్ని దాటాను. జన అనేటువంటి జనపదం అక్కడ ఒకటి ఉన్నది. అక్కడ విహారము అనేటువంటి స్థానం కూడా ఒకటి ఉన్నది. అక్కడ పెక్కుమంది జనులు నివాసం ఉంటూ ఉన్నారు. ఆ విహారమున దీర్ఘదృశుడు అనేటువంటి భిక్షుకుడు ఒకడు సమాధి యందు ఉన్నాడు. అతడున్నది తన కుటీరమునందే. అతని యొక్క వెంట్రుకలు ఎర్రగా అంటే కపిలవర్ణాన్ని దాల్చి ఆయన యొక్క జడ ఉన్నది. ఆయన 21 రాత్రుల నుండి కూడా అలాగే ఉన్నాడు. అతని యొక్క గృహము గడియవేయబడి ఉన్నది. ధ్యానము భంగమగునేమో అనేటువంటి భయము చేత అతని యొక్క ప్రియమైనటువంటి సేవకులు కూడా అందులో ప్రవేశించలేదు. అంటే నేడే ఈరోజే అతడు శరీరాన్ని పరిత్యజించి విదేహ కైవల్యాన్ని పొందాడు. అట్లా అవడం వల్ల అది అలా జరగడం అనేటువంటిది విధి విధానమే. ఇలా అతనికి ధ్యాన నిష్టయందు 21 రోజులు గడిచిపోయినవి. 21 దినాలు గడిచిపోతే కానీ అతడు తన చిత్తమందు మాత్రం వేల కొలది సంవత్సరాలను అనుభవించాడు.
ఇట్టి భిక్షకుడు పూర్వకాలమున కూడా జన్మించి ఉన్నాడు. నేను చెప్పినది రెండవ భిక్షకుని గురించి. ఇంకొకడు ఉన్నది లేనిది నాకైతే ఇప్పుడు తెలియలేదు. అంటే ఈ చాతుర్యయుక్తమగు అంటే ఈ నాలుగు యుగాలతో యుక్తమైనటువంటి ఈ తెలివితో కూడినటువంటి నా మనస్సు ఈ జగత్తు అనేటువంటి జగత్ పద్మమునందు భ్రమరములాగానే తుమ్మెదలాగానే జగత్తు అనబడేటువంటి కమలమునందు తుమ్మెదలాగానే పరిభ్రమించి మూడవ భిక్షకును కూడా కనుగొనజాలకపోయింది. అప్పుడు నేను అవలీలగా ఈ సృష్టి నుండి మరి ఒక సృష్టికి వెళ్ళాను. అక్కడ వెతికాను, వెతికాను, వెతికి చివరకు తృతీయ అంటే మూడవ భిక్షకుణ్ణి కూడా చూడగలిగాను. యావత్తస్మిన్ చిదాకాశౌ శకో సక్సాయని సర్గకే తృతీయో విద్యతే భిక్షుర్బ్రాహ్మస్య సదృశక్రమః. ఆ చిదాకాశమునందు కనబడేటువంటి ఆ సృష్టి యందు మూడవ భిక్షకుడు ఉండడాన్ని చూచాను కదా. ఆ యొక్క బ్రహ్మ నిర్మితమైనటువంటి బ్రహ్మచేత నిర్మాణం చేయబడిన ఆ సృష్టి యందు మన సృష్టి యందు ఉన్న రీతిగానే అనేక జగత్తులు ఉన్నవి. ఇంకా కూడా ఆ జగత్తులు యందు అంతటా కూడా ఇటువంటిదే అయినటువంటి ఆకారము, ఇక్కడ ఉన్నటువంటి పదార్థాలను పోలినటువంటి పదార్థాలను కూడా నేను చూశాను. ఈ సృష్టి యందు ముని బ్రాహ్మణుడు వారి యొక్క వ్యవహారాలు ఎలా ఉన్నవో భవిష్యత్తు యొక్క సృష్టి యందు కూడా అలాగే ఉండగలవు. భిక్షకునకు సంభవించినట్లే నాకును నీకును ఈ సభ యందలే ఇతరమైనటువంటి మునులకును బ్రాహ్మణాదులకును అట్టివియు దానికంటే విభిన్నములైనటువంటి వృత్తాంతాలు అనేక పర్యాయాలు కూడా సంభవించగలవు. కాబట్టి నారదే నామునా భావ్యం పునరన్యేన చామునా ఏవం కలన కర్మాభ్యాం యుక్తే నాణ్యేవ భూరిసః. ఈ సృష్టి యందు ఈ నారదుడు కూడా అలాగే ఉన్నాడు. ఆ భిక్షకుడును తదితరులు కూడా ఆ తీరుగానే ఉంటారు. వారి యొక్క జ్ఞానము చరిత్ర కూడా ఇలాగే ఉంటుంది అని చెబుతూ, అంటే వ్యాసుడు, శుకుడు, శౌనకుడు, క్రతువు, పులహుడు, అగస్త్యుడు, భృగువు, అంగిరసులు కూడా ఇలాగే జన్మిస్తారు. ఇతరమైనటువంటి వారు కూడా ఇటువంటిదే అయినటువంటి ఆచరణాన్ని గ్రహించి పుట్టుకొస్తారు. ఈ మాయ ఉండేటంత వరకు కూడా ఇలాగే సంభవిస్తూ ఉంటుంది. ఇలా ఒకసారి కాదు, అనేక పర్యాయాలు సంభవిస్తుంది. ఈ రీతిగానే పూర్వము సంభవించి ఉన్నది, అలాగే ఉత్పన్నమై ఉన్నది. భవిష్యత్తులో కూడా ఇలాంటిదే సంభవిస్తుంది. సముద్ర తరంగాలలాగానే ఈ యొక్క సృష్టి పరంపరలో మాటి మాటికి కూడా వివర్తములు అగుతూనే ఉన్నాయి.
వివర్తములు అయినవి కూడా, వివర్తితాలు కాగలవు కూడా. కొన్ని సృష్టులకైతే మిక్కుటమైనటువంటి సాదృశ్యం ఉంటుంది, కొన్నిటికైతే సగం మాత్రమే పోలిక ఉంటుంది, అదే కొన్నిటికైతే కొంచెం పోలిక కలిగి ఉంటుంది, కొన్నిటికి పోలికే ఉండదు. మాయ ఇలాగే విస్తరిస్తుంది, మహాత్ములకు కూడా మోహాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఈ మానసిక చింత శారీరకమైనటువంటి ప్రయత్నం లేకపోయినప్పటికీ కూడా కేవలము ప్రతిభాస వలననే, అంటే లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి ఈ మాయ విజృంభిస్తూ ఉన్నది. కాబట్టి పాపరహితుడమైనటువంటి ఓ రామచంద్ర, 20 రాత్రుల ఇవన్నీ కూడా ఇది 20 రోజులు అంటే 20 రాత్రులు ఇదంతా అత్యంత దీర్ఘకాలంగా చేసివేసింది. ఆ సమయంలో ఆ ఆకారాల అనుభవం ఏమిటి అంటే మనస్సు యొక్క గతి ఎంత భయంకరమైనది, ప్రతిభాసయే ఇట్లు వికసించి ఉన్నది అని చెబుతూ, అయితే నానా విధాలైనటువంటి ఈ తుమ్మిదల యొక్క కలహాలు కానీ, కల్లోల సహితములైనటువంటి కమలాల యొక్క ప్రాతకాలమున జలమునందు వికసించినట్లుగాను, అగ్ని యొక్క క్షణమాత్రము నుండి అంటే అగ్ని యొక్క కణం మాత్రము నుండే జ్వాలా విశిష్టమైన మహాగ్ని వెలువడినట్లు, అంటే నిప్పురవ్వ ఎగసి ఏ గడ్డిలోనో దూదిలోనో పడితే ఏమవుతుంది, జ్వాల విశిష్టమై పెద్దదే గొప్ప అగ్ని వెలువడినట్లుగానే విశుద్ధమైనటువంటి చైతన్యము నుండియే అశుద్ధమైనటువంటి ఈ సంసారం కూడా జన్మిస్తూ ఉన్నది అని చెబుతూ, ప్రత్యేకమేవ ముదిత ప్రతిభాస ఖండ ఖండాంతరేష్వపీత తస్య విచిత్రఖండ సర్వే స్వయం నను చతేపి మిథోన మిథ్యా సర్వాత్మని స్ఫురతి కారణే కారణేస్మిన్. అంటే ఆ భిక్షకుని మనసులో ఉదయించినట్లుగానే ప్రతి జీవుని అంతఃకరణము కూడా ప్రతిభాస ఖండాలు ఉదయిస్తూనే ఉన్నాయి. ఆ ప్రతిభాస ఖండాలు అంటే లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి ఈ యొక్క పరిచ్ఛిన్నత్వాలు, వాటికి అంతర్గతులైనటువంటి జీవులు, వారి సృష్టులు మాయ యొక్క కార్యాలే కదా అయ్యున్నవి. కానీ వీనికి వ్యవహార సత్త అయితే ఉన్నది. కారణం ఏమిటంటే సర్వము వ్యాపించి ఉండి సర్వాత్మ అయి ఉండి కారణ కారణమై మరి విచిదేకరసమైనటువంటి వీని యొక్క సత్తా తత్వబోధ వలన మాత్రమే తొలగిపోతుంది.
ఆ తత్వబోధ వలన మాయ తొలగిపోయిందా, ఈ సృష్టి ఆదులన్నీ కూడా సత్యములే అనేటువంటి భ్రమ ఇంకా ఎప్పటికీ ఉండదు అని చెబుతూ అన్విష్టస్యాత్రయత్నేన భిక్షోర్దర్శేన ముచ్యతే తాదృశానాం తదాన్యేషాం మునీనాం భూతభావినాం. అంటే ప్రయత్నము చేత వశిష్ఠుడు అన్వేషించి వెదకగా భిక్షుకుడు కనపడ్డాడు. అలాగే ఇతరులైనటువంటి మహర్షుల యొక్క దర్శనం కూడా లభ్యమైనది అని తెలియజేస్తూ ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు ఈ పూర్వార్ధమున భిక్షుకుని యొక్క సంస్కృతి, భిక్షుకుని యొక్క శరీరాల మరి ఉత్పన్నాలు అనేటువంటి కథనాన్ని గురించి వర్ణించి తెలియజేసి చేశాడు. అప్పుడు ఏ విధంగా అంటే ఇంకా దశరథ మహారాజు ఇలా అడుగుతున్నాడు. మునినాయక తం భిక్షుం గత్వా సంబోధయంత్యమి నరామత్ప్రహితాః శీఘ్రం చానయస్తు కుటీగతం. ఓ మునీశ్వర, ఓ మునినాథ, మునినాయకుడా, తమరు ఆ భిక్షుకుడున్నటువంటి తామునికి అరిగి అతనిని సమాధి నుండి లేపండి. ఆయన సమాధి స్థితిలో ఉన్నాడు అని చెప్పారు కదా, ఆయనని సమాధి నుండి లేపండి. నేను పంపేటువంటి మంత్రులు భటులు మొదలైనటువంటి వారు ఆజ్ఞను అనుసరించి కుటీరము నుండి అతన్ని ఇక్కడికి తీసుకొని వచ్చెదురుగాక అని చెప్పగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలాగా చెప్తూ ఉన్నారు. ఏమని? రాజంస్తస్య మహాభిక్షోః సదేహ ప్రాణవర్జితః క్లేదో వైవన్యమాయాతో నాసౌ జీవిత భాజనం. ఓ రాజా, ఆ మహాభిక్షకుని యొక్క శరీరము ఇప్పుడు ప్రాణం లేదు, ప్రాణరహితమై ఉన్నది. ఈరోజే అతడు మరణింపవలసి ఉండుట దైవం యొక్క విధానం, ఆ నియతి ప్రకారమే అయ్యున్నది అని నేను చెప్పి ఉన్నాను కూడా. అంటే ప్రాణాధారానికి సాయపడేటువంటి అన్నరసము అతని శరీరమును ఇప్పుడు లేకుండా పోయింది, శుష్కించిపోయింది. అతడిప్పుడు జీవితుడుగా బ్రతికి లేడు. ఈ శరీరము చేత అనుభవింపవలసినటువంటి ప్రారబ్ధము అనేటువంటిది కొంచెం కూడా అతనికి ఇప్పుడు లేదు. ఉన్నట్లయితే ఆ నా యొక్క సత్య సంకల్ప బలము చేత నేను అతనిని పునర్జీవితునిగా చేయగలిగి ఉండేవాడను కదా. ఆ శరీరమునందలి జీవుడు బ్రహ్మం యొక్క హంసయై జీవన్ముక్త స్థితి యందు వెలయుచూ ఉన్నాడు. అతడు మళ్ళీ కూడా ఈ సంసారమునందు అసలు ఎప్పటికీ కూడా చిక్కుకొనడు. ఆ భిక్షకుడు ఒక మాసం వరకు తన యొక్క గృహం యొక్క గడియ తీయవలదు అని ఆజ్ఞాపించి ఉండడం చేత అతని యొక్క సేవకులు ఏం చేశారు? మరలా కూడా అతని దర్శనాన్ని పొందాలి అనే కోరిక చేత అక్కడ బయటే గడియ బయట కూర్చొని ఉన్నారు. మీరు భటులను పంపినప్పటికీ కూడా వారిని వారు లోపలికి ప్రవేశింపనీయరు. కాబట్టి ఒక నెల తర్వాత వారు భిక్షుకుని యొక్క శరీరము విడిపోయి ఉండడం చూసి దానిని శుభ్రం చేసి నీటిలో ముంచి వేస్తారు. అంటే సాధువుల యొక్క మృత కళేబరాలను ఇట్లు నీటిలో ముంచివేయటమే జల సమాధి, లేకపోతే సలిల సమాధి అని కదా చెప్తారు. అలాగననే ఈ వర్తమాన కాలమును కూడా స్థల విశేషాన్ని అనుసరించి ఈ ఆచారమే ఉన్నది. అతని యొక్క ప్రతిమ ఒకదానిని నిర్మించి పూజా భక్తి వ్యవహారార్థమై అక్కడ ఉంచుతారు. అది అతని భక్తుల యొక్క దృఢ మానసికమైనటువంటి కల్పితమైన దేవతారూపమే అగుతూ ఉంటుంది. ఈ విధంగా అంటే ఈ భిక్షుకుడు ఈ శరీరమునందే ముక్తుడై వెలయుచూ ఉన్నాడు. అతని దేహము కూడా వినష్టమైపోయింది, ఇంకా శరీరం కూడా శుష్కించిపోయి నశించిపోయింది. కాబట్టి అది మరలా కూడా ప్రాణచలనము, ప్రాణస్పందన అనేటువంటి ప్రయత్నములు మొదలైనటువంటి విషయాలను ఎలా చేయగలుగుతుంది? అది చేయ సాధ్యము కాదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.